సరిత పంపించుకోవాలి. శిరీష.
కూడా చప్పట్లతో వారికి స్వాగతం తెలియజేస్తున్నాం.
మహిళలతోనే పని చేయబడుతుంది.
జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ.
వాళ్ళు చిత్తూరు జిల్లాలో ఒక ఫ్యాక్టరీ, ఒక గార్మెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తారు. ఈ ఏర్పాటు ఫ్యాక్టరీలో, ఈ గార్మెంట్ ఫ్యాక్టరీలో తెలిసిన వాళ్ళు ఎవరికి బేసిక్గా ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళకి ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. మీరు మీ పని ఎలానే మీరు చేసుకోవచ్చు, ఇంట్లోనే మార్నింగ్ చేసుకోవచ్చు, సాయంత్రం చేసుకోవచ్చు. మీరు అక్కడ పని చేయగలిగితే మీకు అదనంగా ఏమైనా ఇన్కమ్ వస్తే ఓకే, సో మీకు ఇన్కమ్ ఆదాయం పెరుగుతుంది. మరియు వాళ్ళు కూడా ఎక్కువగా గార్మెంట్స్ ప్రొడ్యూస్ చేసి ఎక్స్పోర్ట్ చేయగలుగుతారు. సో వాళ్ళు రిక్వెస్ట్ పెట్టారు that sir labour అంటే స్కిల్ లేబర్ అవసరం. స్కిల్డ్ లేబర్ అంటే ఉంటే చిత్తూరు జిల్లాలో ఆ ఫ్యాక్టరీ, చిత్తూరు పక్క చుట్టుపక్కల ఏరియాలో ఫ్యాక్టరీ పెట్టగలుగుతాం. సో వాళ్ళు వాళ్ళ రిక్వైర్మెంట్ అంటే ఏమిటి, ఒక వెయ్యి నుంచి స్టార్ట్ చేస్తారు, రెండు వేల, మూడు వేల, నాలుగు వేల వరకు వెళ్ళొచ్చు. వాళ్ళకంటే ఏం కావాలి, అవసరం ఉంటే పక్కన చుట్టుపక్కల ఉంటే బస్సెస్ పెడతారు. ఆర్ ఈ ఏరియా అంటే ఐదు కిలోమీటర్ పది కిలోమీటర్ ఏరియాలోనే ఒక ఫ్యాక్టరీ పెట్టి అక్కడ మషీన్స్ కూడా పెడతారు. మీరు రాగలిగితే, ప్రతిరోజు రాగలిగితే, ఆ టైం పరంగా మీరు బీచింది రాగలిగితే ఖచ్చితంగా వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది, మీకు కూడా ఇన్కమ్ ఆదాయం పెరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు, మీరు ఏం ఏమైనా మీరు ఇంట్లోనే పని చేస్తారు. కొన్ని కొన్నిసారి మార్కెట్ బాగానే ఉంటుంది, కొన్ని కొన్నిసారి మీరు ఏం చేస్తారో అమ్మడానికి కూడా మీకు ఇబ్బంది ఉంటుంది. కొన్ని కొన్నిసారి మీకు మంచి ప్రైస్ వస్తుంది, కానీ మీకు ఇన్కమ్ ఫిక్స్డ్ అయిపోయింది. ఒక రెండు వేల, ఒక మూడు వేల, ఒక నాలుగు వేల మాత్రమే ఫిక్స్ అయిపోయింది. ఆ పని నువ్వు చేస్తూనే ఉండాలి, ఆ పని ఎవరు ఆపలా. బట్ మీరు అదనంగా ఒక సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ పని చేయగలిగితే ఓకే, are ఎవరికి ఎక్స్పీరియన్స్ ఉంది అటువంటి పని చేయగలిగితే కంపెనీ సక్సెస్ అవుతుంది, మిగతా వాళ్ళు కూడా ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. సో ఈ సందర్భంగా మీకు పిలవడం జరిగింది. ఇప్పుడు కంపెనీ వాళ్ళు ఒక్కసారి మాట్లాడతారు, ఇంగ్లీష్లో మాట్లాడతారు, తర్వాత తెలుగులో మనం ట్రాన్స్లేట్ చేస్తాము. ఏమైనా ఉన్నాయి, అది మనము ఫిల్ చేయగలిగితే. ఇప్పుడు ఈరోజు ఇక్కడ ఒక ఒక రెండు వందల యాభై మంది పిలవడం జరిగింది. యాక్చువల్గా ఒక సర్వే మొదలు పెట్టాము.
ఆ సర్వే మొదలు పెట్టాము. ఆ సర్వేలో చిత్తూరు జిల్లాలో ఎంతమంది చేస్తున్నారు పని, ఎవరికి ఎక్స్పీరియన్స్ ఉంది, ఆ డేటా వాళ్ళతో షేర్ చేస్తాము. ఓకే, సో నేను ఇక్కడ ఎవరైనా ఏపీఎంస్ కూడా వచ్చారు, వాళ్ళకు కూడా ఒక రిక్వెస్ట్ ఏం చేస్తున్నాను, ఈ నాలుగు ఐదు మండల్స్కి అర్బన్ మండల్స్, మూడు నాలుగు రూరల్ మండల్స్ మీరు సర్వే చేయండి. సర్వే చేసేసి నేను ఒక వారంలో వాళ్ళతో డేటా షేర్ చేయగలుగుతాను. తర్వాత వాళ్ళు కూడా బ్యాక్గ్రౌండ్ వాళ్ళు పనిచేస్తారు, మీతో మాట్లాడతారు, అవసరం ఉంటే ఇంకొక మీకు మీటింగ్స్ ఉంటే పెట్టగలుగుతాము. ఓకే, సో ఇది ఆబ్జెక్టివ్. చిత్తూరు జిల్లా, చిత్తూరు చుట్టుపక్కల ఏరియాలో మీకు ఎంప్లాయ్మెంట్ రావాలి. ఇప్పుడు ఈరోజు మీరు మీ పక్కన తమిళనాడు చూస్తే తమిళనాడులో ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఉంది. ఎందుకు ఎక్కువ ఉంది? అక్కడ ఫ్యాక్టరీస్ ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు చిన్న ఒక ఫ్యాక్టరీ చేస్తే కూడా జనాలు వస్తారు, పని చేస్తారు. ఐదు వేల, ఎనిమిది వేల, పది వేల, పన్నెండు వేల, పద్నాలుగు వేల, పదిహేను వేల వరకు, ఐదు వేల నుంచి పదిహేను వేల వాళ్ళకి జీవితం అంటే ఈ బేసిక్లీ శాలరీ ఉంటుంది. సో మీరు అది చేయగలిగితే, మీరు ట్రై చేయగలిగితే మీకు ఖచ్చితంగా ఆదాయం పెరుగుతుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి. చిన్న జాబ్ ఉంటే కూడా మీరు చేయాలి. ఓకే, సో ఈ సందర్భంగా ఇప్పుడు నేను ముగిస్తున్నాను. అండ్ వాళ్ళు రిక్వైర్మెంట్స్ చెప్తారు, మీరు వినండి. మీకు ఏమైనా డౌట్స్ డౌట్స్ ఉంటే కూడా మీరు తర్వాత కూడా క్లియర్ చేయండి. Thank you.
సంబంధించి గార్మెంట్స్ కంపెనీ పెట్టాలనే ఉద్దేశంతో తలపెట్టిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవ కలెక్టర్ గారికి, అదేవిధంగా ఈస్ట్మన్ ఎక్స్పోర్ట్స్ నుండి విచ్చేసిన కోఆర్డినేటర్ మిస్టర్ మొహిద్దీన్ గారికి, అదేవిధంగా పిడి మెప్మా రవీంద్ర గారికి, డిస్ట్రిక్ట్ లేబర్ ఆఫీసర్ గారికి, డిస్ట్రిక్ట్ జిఎం డిఐసి గారికి, జెడ్ఎం ఏపీఐఐసి గారికి, డిఎస్డిఓ స్కిల్ డెవలప్మెంట్ వారికి, అదేవిధంగా డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ వారికి, ఇంకా ఇక్కడ హాజరైన మహిళలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. ఇప్పుడు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీకు తెలిసే ఉంటుంది, మిమ్మల్ని మేము పిలిచినప్పుడు కూడా ఏంటంటే ఎవరికైతే ముందుగా గార్మెంట్స్లో పనిచేసిన ఎక్స్పీరియన్స్ ఉంది, అదేవిధంగా స్టిచ్చింగ్ అంటే కుడతారు కదమ్మా మీరు, ఆ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళనే ఎక్కువ మందిని కూడా మొబిలైజ్ చేయడం జరిగింది. సో ఎందుకంటే సార్ వాళ్ళ ఉద్దేశము దగ్గరలో మన చుట్టుపక్కల ఒక పెద్ద కంపెనీ పెట్టాలి, గార్మెంట్స్ కంపెనీ పెట్టాలి, చుట్టుపక్కల ఉన్న మహిళలకి ఉపాధి ఇవ్వాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది.
నమస్తే. ఆ, నేను ఈ టైలరింగ్ మీద మీరు మీకు తెలుసు, మనం ఇక్కడే ఉన్న ఇక్కడ నుంచి చంద్రగిరికి మూవ్ అయినా. ఇంచుమించు పాకాల మండలంలో ఇరవై ఎనిమిది మీటింగ్స్ పెట్టాం ప్రతి పంచాయతీ హెడ్ క్వార్టర్స్లో. అందరినీ రమ్మనమని, దీనిపైన అవగాహన ఇస్తూ, టైలరింగ్ పైన చెబుతూ. టైలరింగ్ అంటే టైలరింగ్ కాదు, మనము సంపాదించే దారి. గౌరవంగా మహిళలు మాత్రమే ఒక కాంపౌండ్, ఒక రూఫ్ కింద కూర్చుని మనం డిగ్నిఫైడ్గా చేసుకునే ఒక జాబ్ అది. అంటే ప్రతి మహిళ ఏంటి, మనకి జాబ్, గవర్నమెంట్ జాబ్ కావాలి, టీటీడీలో జాబ్ కావాలి, ఇలా చాలామంది వస్తూ ఉంటారు. లేని వాటి కోసం ఆశపడుతూ ఉన్నాం, ఉన్న వాటిని మనం సద్వినియోగపరచుకోవట్లేదు. ఈ పని చేద్దాం. ఇప్పుడు పొలాలకు పోయేది, కూలి పనులు చేసేది, అంగడిలో పనిచేసేది, కూరగాయలు అమ్మేది, అవి పక్కన పెడదాం. ట్రైనింగ్ తీసుకోండి ఫస్ట్. ఒక్క అడుగు బయట వేద్దాం ఇంటి నుంచి. ఒకసారి ట్రైనింగ్ ట్రైనింగ్ సెంటర్స్ పెట్టారు, ట్రైనింగ్ క్లాసెస్ ఉంది, రోజులో నాలుగు గంటలు ఉంది, ఆరు గంటలు ఉంది, ఎనిమిది గంటలు ఉంది. ట్రైనింగ్ క్లాసెస్కి అటెండ్ అవుదాం, సర్టిఫికేట్స్ తీసుకుందాం. దయచేసి బయటకు రండి. ఈ మీటింగ్ రాని వాళ్ళకి వెళ్ళి ఎడ్యుకేట్ చేయండి, రమ్మనమని చెప్పండి, నేమ్స్ ఇవ్వండి మీ గ్రూప్స్ నుంచి. అర్థమైందా? At least training classes start చేయాలంటే కూడా మనం ముప్పై మంది యాభై మంది కావాలి. ముప్పై రోజులు నలభై రోజులు ట్రైనింగ్ తీసుకోండి. వాళ్ళు ఇన్స్టిట్యూట్ పెడతారు, మన కోసమే అది. బస్ పెట్టుకుందాం, హ్యాపీగా వద్దాం, ట్రైనింగ్ చేద్దాం, మళ్ళీ బ్యాక్ పోదాం. మారాలి. ఇంత చిత్తూరు జిల్లాలో ఇంతటి చోట పంచాయతీకి ఐదు మంది వస్తే కూడా వెయ్యి మంది ఈజీ ఈజీ. సో కొంచెం అభ్యుదయంగా దయచేసి ఆలోచించండి. మనం మనమే సంపాదించుకోవాలి. ప్రతి మహిళ పదివేల రూపాయలు సంపాదించాలి. ప్రతి మహిళ ఒక వ్యాపారవేత్తగా ఉండాలనేది మన సీఎం గారి ఆకాంక్ష.